ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, 9 రోజుల్లో 3 లక్షలు అనేవి నీకు అందేలా చూస్తాను. ఇది మాత్రం నువ్వు అస్సలు వదులుకోకు. డబ్బు నీకు ఎంత అవసరమో నాకు బాగా తెలుసు. కనుకనే నీకోసమే ఈ చిన్న పరిహారాన్ని నీ ముందుకు తీసుకొని వచ్చాను. ఇది మిస్ చేసుకోకమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక కింద మీకు @SaiPilupu అని ఛానల్ నేమ్ కనిపిస్తుంది కదండి. ఆ నేమ్ కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ మీరు క్లిక్ చేశారు అంటే కనుక ఫుల్ వీడియో అనేది మీకు ఓపెన్ అవుతుంది. అందరూ కూడా ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. అక్కడ పరిహారం ఉంటుంది, చూడండి.